ఈ పొత్తుల గురించి, సీట్లు ఎవరెవరికి ఇచ్చుకోవాలన్న దాని మీద డిస్కషన్ అవుతుంది. దాన్ని నేనైతే పర్సనల్గా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాను. కాకినాడ పట్టణంలో గతంలో నేను ఏ విధంగా అయితే pawan kalyan ఛాలెంజ్ చేశానో ఆ మాట ప్ర ఆ ఛాలెంజ్ ప్రకారం అతను వస్తాడేమో అని కాకినాడ పట్టణంలో pawan kalyan పోటీ చేస్తానని అంటాడేమో అని ఎదురు చూస్తున్నాను. నా మీద వారాహి యాత్రలో కాకినాడ వచ్చినప్పుడు చాలా రకాల లేనిపోయిన ఆరోపణలు చేస్తే, నువ్వు నా మీద లేనిపోయిన ఆరోపణలు చేసావు, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రా అని రెడీగా ఉన్నానని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అదే మాట మీద కట్టుబడి ఉన్నాను. అప్పుడు నా మీద ఆరోపణలు చేసిన తర్వాత ఒక రెండు రోజులు మూడు రోజులు కాకినాడలో ఉన్నా కూడా అతను కనీసం స్పందించలేదు. నువ్వు సినిమాలో హీరో కదా, రాజకీయాల్లో కూడా హీరో అనిపించుకోవాలని చెప్పేసి అని నా కోరిక. నువ్వు నా మీద పోటీ చేయడానికి నువ్వు సిద్ధమైతే చెప్పు, నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకోవడం తెలియజేయడం కోసమే నేను ఇక్కడ రావడం జరిగింది. తర్వాత నీ తొత్తులు కొందరు వాగారు, ఏమని పవన్ నీ మీద pawan kalyan ఎందుకు, నీ మీద మా నాయకులు ఎవరెవరు చాలు అని. దానికన్నా నేను రెడీగా ఉన్నాను. నీ గాజు గ్లాస్ని రాబోయే ఎలక్షన్లో కాకినాడ సిటీ నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్లో పెట్టాలి. బ్యాలెట్ పేపర్లో లేని పక్షంలో నువ్వు ఆ రోజు గంట పన్నెండు నిమిషాలు మాట్లాడితే యాభై ఐదు నిమిషాలు నా కోసం మాట్లాడావు కాకినాడ పట్టణం వచ్చి. కనుక ఇవన్నీ అవాస్తవాలని నువ్వు నేను ప్రజలు తెలియజేస్తూ ప్రజాక్షేత్రంలో నువ్వు క్షమాపణ చెప్పాలని pawan kalyan ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఇప్పటికైనా నేను రెడీగా ఉన్నాను. నువ్వు తోక ముడుచుకుని వెళ్ళిపోతే కనుక నువ్వు నా మీద చేసిన ఆరోపణలన్నీ అవాస్తవని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి pawan kalyan కాకినాడ వస్తాడని, కాకినాడలో నా మీద పోటీ చేస్తాడని, ఆ పోటీలో ఒకే ఒక నినాదం, pawan kalyan చెప్పిన అన్ని అవాస్తవాలు నేను ప్రజల్లోకి వెళ్తాను, నువ్వు నా మీద చేసిన ఆరోపణలు చెప్పుకుంటూ నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, కాకినాడ పట్టణ ప్రజలు తేలుస్తారు ఎవరంది అని సందర్భంగా తెలియజేసుకుంటూ నా ఛాలెంజ్ని స్వీకరిస్తాడని, pawan kalyan స్వీకరిస్తాడని తెలియజేసుకుంటున్నాను. Thank you.